జై శ్రీ గురుదత్త. ఈరోజు మనం వీడియోలో నర్సోబావాడి క్షేత్రం చూస్తున్నామండి. దీన్ని దత్త రాజధాని అంటారనమాట. దత్తాత్రేయ స్వామి అనుగ్రహం ఉంటేనే కానీ మనం ఈ క్షేత్రంలో అడుగు పెట్టలేమండి. ఈ నర్సోబావాడి క్షేత్రం మనకి మహారాష్ట్రలోని కొల్హాపూర్ డిస్ట్రిక్ట్లో ఉందండి. ఈ క్షేత్రాన్ని చాలా పేర్లతో పిలుస్తారండి. నృసింహవాడి అంటాము, నర్సోబావాడి అంటాము, narsobachiwadi అంటాము. ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఏంటంటే దత్తాత్రేయ స్వామి అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి వారు పాదుకలను ప్రతిష్ఠించారనమాట. ఈ నర్సోబావాడిలోనే ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నారు. మనం ఇదంతా కూడా దత్త పారాయణంలో చూస్తామండి గురుచరిత్రలో. మనకి నర్సోబావాడి క్షేత్రం గురించి గురుచరిత్రలో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై అధ్యాయాల్లో ఉంటుందండి క్లియర్గా. ఆ ప్లేసెస్ కూడా మనకి ఇక్కడ ఉంటాయండి. ఒక ఫైవ్ ప్లేసెస్ ఉన్నాయి. నేను మీకు అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి చాలా యోగులు తపస్సు చేశారండి. రామచంద్ర యోగి మహారాజు గారు అయితే దత్తాత్రేయ స్వామి మొదటి అవతారం, శ్రీ పాదవల్లభ స్వామి అవతారం, శ్రీ నృసింహ సరస్వతి అవతారం, రెండు అవతారాలు చూసారండి. ఇక్కడ దత్తపారాయణం ఇలా చేసుకుంటారనమాట. చాలామంది దీపారాధన వెలిగించి ఇలా చేసుకుంటారు, లేదు అంటే జస్ట్ పారాయణం చేసుకుంటారు. మనకు అక్కడే ఉంటాయండి పీటలు అవి కూడా. మనకి ఇక్కడ ఉండే ఫొటోస్ అన్నీ కూడా గురుచరిత్రలోని మహిమలు ఉంటాయి కదండి, అవన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ. మనకి ఈ టెంపుల్ వచ్చేసి కృష్ణా నది ఒడ్డున ఉంటుందండి. ఇక్కడే పంచగంగ ఉంటుందన్నమాట. కృష్ణ పంచగంగ సంగమం అని పిలుస్తామండి. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి వారు. నేను మీకు ఇందాక చెప్పాను కదండి రామచంద్ర యోగి మహారాజ్ గారు అని చెప్పని చెప్పి, ఇదేనండి. మనకి ఇక్కడ రాసి ఉంటుంది చూడండి. ఇది కృష్ణానది అండి. ఇక్కడ పంచగంగ ఎక్కడ కలుస్తుందో నేను మీకు చూపిస్తాను తర్వాత. ఈ నది ఒడ్డునంతా మనకి చాలా ప్లేస్ వరకు ఇలా టెంపుల్ ఉంటుందన్నమాట. చాలామంది యోగులు ఉంటారని చెప్పాను కదా, ఇలా మహారాజ్ అని చెప్పని చాలామంది యోగుల పేర్లు మనకు కనిపిస్తూనే ఉంటాయి ఇక్కడ. ఇది దర్శనానికి వెళ్ళే దారండి. దర్శనానికి లైన్లో నుంచున్నారు అందరూ. ఇక్కడ చాలామంది బోట్లో ఆ ఒడ్డు వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తారనమాట. ఒక బోట్ తిరుగుతూ ఉంటుంది ఎప్పుడు. ఇలా ఇదంతా నది ఒడ్డు అండి. ఇంకా ఈ టెంపుల్ మిడిల్ అనమాట ఇది. ఆ చివర కూడా చాలా స్పేస్ ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి టెంపుల్ మెయిన్ ప్రాంగణం అండి. ఇక్కడ దర్శనానికి లైన్లో నుంచున్నారనమాట.
మనకి పల్లకీ సేవ కానీ అంతా ఇక్కడే జరుగుతుంది అన్నమాట. సో దర్శనానికి ఇలా త్రీ వేస్ ఇచ్చారనమాట. ఇలా అయినా మనకి పాదుకల దర్శనం చేసుకోవడం కదా, ఇట్లా ఇలా కొంచెం స్టెప్స్ పెట్టి ఈ పైనుంచి కూడా మనం దర్శనం చేసేసుకోవచ్చు ఈజీగా. టూ లైన్స్ ఇస్తారు, మళ్ళీ ఆ టూ లైన్స్ కూడా చేసుకోవచ్చు. రష్ ఏమి ఉండదండి, తొందరగానే అయిపోతుంది దర్శనం అయితే మనకి ఇక్కడ. మనకి టెంపుల్ ఇక్కడ ఫైవ్కి ఓపెన్ చేస్తారనమాట. ఫైవ్కి ఒక హారతి ఉంటుంది. మనకి ఫైవ్కి కాగడ హారతి అండ్ పాదుక పూజ కూడా ఉంటుందన్నమాట. రుద్రాభిషేకం ఉంటుంది, మహాపూజ హారతి, ధూపహారతి, పల్లకీ సేవ ఇవన్నీ ఉంటాయండి. మనం ఏమన్నా ఇందులో చేయించుకోవాలనుకుంటే అక్కడ పంతులు గారితో మాట్లాడితే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ చెప్తారు. మనకి నిజ పాదుక దర్శనం కూడా మనకి ఆఫ్టర్నూన్ వరకే ఉంటుందండి, టూ ఓ క్లాక్ వరకే ఉంటుంది అనమాట. మార్నింగ్ టైం అయితేనే మనం దర్శనం చేసుకోగలం. మనకి ఇక్కడ నుండి కొల్హాపూర్ మహాలక్ష్మి టెంపుల్ కూడా చాలా దగ్గరేనండి, అరౌండ్ సిక్స్టీ కిలోమీటర్స్లోనే ఉంటుందన్నమాట. మనం అక్కడైతే మెయిన్ టెంపుల్లో అయితే పాదుక దర్శనం చేసుకుని వచ్చేస్తాం అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేస్తే మనకి ఇక్కడ తీర్థం ఇస్తారనమాట. ఇక్కడ అందరూ తీర్థం తీసుకుంటున్నారు. మనకి గాంగాపూర్లో అయితే అష్టతీర్థాలు ఉంటాయండి. భీమా అమరజ సంగమం చూస్తాం మనం గాంగాపూర్లో. నర్సోబావాడిలో అయితే కృష్ణ పంచగంగ సంగమం చూస్తాము. మనకు గాంగాపూర్లో అయితే పారాయణం చేసుకునే ప్లేస్ వేరే చోటు ఉంటుంది, భీమా అమరజ సంగమం దగ్గర ఉంటుంది. టెంపుల్ వేరే చోటు ఉంటుంది. ఇక్కడ మనకి కృష్ణా నది ఒడ్డు దగ్గరే పారాయణం చేసుకునే ప్లేస్ ఇక్కడే ఉంటుంది, టెంపుల్ ఇక్కడే ఉంటుంది. మనకి ఇక్కడ పాదుకలు ఉండే ప్లేస్ మాత్రమే క్లోజ్ ఉంటుందండి. రిమైనింగ్ మొత్తం అంతా ఓపెన్ ప్లేస్లోనే ఉంటుంది, నది ఒడ్డు అనమాట మొత్తము. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, మొత్తం అంతా ఇలానే ఉంటుంది. మనకి ఈ నది ఒడ్డు మొత్తం అరౌండ్ ఒక వన్ కిలోమీటర్ వరకు ఉంటుందండి ఇలానే. చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. కృష్ణా నదిలో పంచనదులు కలుస్తాయి కదండి. ఆ నదుల పేర్లు ఏంటంటే శివ, భద్ర, కుంభి, భగవతి, సరస్వతి. ఈ నదులన్నీ కలుస్తాయండి. అందుకే కృష్ణా పంచగంగ సంగమం అంటారు. మనం స్ట్రైట్గా ఇది నడుచుకుని వెళ్తే ఆ కార్నర్కి వెళ్ళిపోతే మనం ఆ సంగమం చూస్తామన్నమాట. ఇదంతా కృష్ణా రివరు. సో మనం ఆ చివరికి వెళ్తాం కదండి, అక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ అమావాస్య రోజు అది చాలా పూజలు జరుగుతాయండి. పితృదేవతలకి అది ఏమన్నా పూజలు చేయాలన్నా కూడా ఇక్కడికి వచ్చి చేస్తారనమాట.
ఇప్పుడు మనం పంచగంగ సంగమం దగ్గరికి వచ్చామండి. ఇక్కడ చూసారా కార్నర్ వచ్చింది చూసారా, ఈ చివర మనకి ఇక్కడ నుంచి కలుస్తుంది అనమాట పంచగంగ. ఇదంతా కృష్ణా రివరు. ఇటు నుండి మనకు కలిసేది పంచగంగ సంగమం అన్నమాట. మన ఛానల్లోనే నేను గాణ్గాపూర్ వీడియో పెట్టానండి. ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి గాణ్గాపూర్ కోసం ఆ వీడియోలో. ఇదైతే నర్సోబావాడి వీడియో పార్ట్ వన్ అండి. నేను నర్సోబావాడి చుట్టుపక్కల ప్రదేశాలని ఇంకో వీడియోలో చేస్తాను. ఆ వీడియోస్ అన్నీ మీకు నెక్స్ట్ వీడియో అప్డేట్లో వస్తాయన్నమాట. నేను మీకు ఇక్కడ టెంపుల్ దగ్గర కొన్ని క్లిప్స్ చూపిస్తాను అండి. మనకి స్క్రీన్లో ఇలా దర్శనం అనమాట, డైరెక్ట్గా దర్శనం వీడియో అలో లేదు. సో ఇక్కడ మనకి పల్లకి సేవ జరుగుతుంది ఎవ్రీ నైట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి ఇక్కడ మనకి పల్లకి సేవ జరుగుతుంది అనమాట, ఎయిట్ థర్టీ టు నైన్ ఆ టైంలో. మనకి గాంగాపూర్లో ఏ ఏ పూజలు అయితే జరుగుతున్నాయో ఇక్కడ కూడా సేమ్ అండి. మనకి మార్నింగ్ హారతితో మొదలయ్యి పల్లకి సేవతో ఎండ్ అవుతాయన్నమాట అంతా. నైట్ టైం పల్లకి సేవకి అయితే చాలామంది వచ్చారనమాట. థర్స్డే అయితే ఇంక చాలామంది ఉంటారు. ఇక్కడ మనం పంచగంగలో స్నానం చేసి పారాయణం చేసి పాదుకాభిషేకం చేస్తే వాళ్ళ కోరిన కోరికలన్నీ నెరవేరుతాయంటండి. అంటే మనం ఏదో కోరిక కోరుకోవాలనే కాకుండా మన జన్మని మనం తరించుకోవడం కోసం కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. దత్తాత్రేయ స్వామివారంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం అండి. మానవ జన్మ తరించాలి అంటే ఎవరికైనా గురు అనుగ్రహం ఉండాలండి. గురువు పాదాలను పట్టుకుని నడిస్తే ఆ జీవితమే వేరు. జై శ్రీ గురుదత్త.
దిగంబర దిగంబర శ్రీ పాద వల్లభ దిగంబర.